Audio Jungle. Audio Jungle.
ఈ ప్లాన్ ప్రకారమే వీళ్ళకు ఉన్నటువంటి సమస్యలు లేకపోతే వీళ్ళకు ఉన్నటువంటి వివాదాల వలన మనస్పర్ధలు పెరిగి తారాస్థాయికి చేరుకుని ఈ మృతుడి యొక్క ఆ, హత్యకు దారితీశాయి. దాంట్లో పద వాళ్ళ యొక్క పథకంలో భాగంగానే రాజేష్, ప్రస్తుతానికి గౌసియా అండ్ సౌభాగ్యంలో మనం ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకు పంపుతా ఉన్నాం. మిగతా ముద్దాయిలు కూడా అతి తొందరలోనే వాళ్ళని కూడా మనం ఆ, పట్టుకొని దానికి సంబంధించినటువంటి రికవరీ చేసేటువంటి కూడా ఉన్నాయి. అంటే కత్తి క- ఆ, ఆయుధాలు కావచ్చు, వెహికల్స్ కావచ్చు, వాటిని అన్ని మనం ఆ, తదుపరి స్వాధీనం చేసుకునే తొందరలోనే మనం కేసును ఆ, పరిష్కరించడానికి తమ మా ముందు తప్పకుండా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈ ఘటనలు పూర్వాపరాలు. Thank you.
ఈ ఎఫ్ఐఆర్లో పేర్లు నమోదు చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి సార్?
కనపరిచారు, బట్ మనకు ఈ ప్రస్తుతానికైతే ఆ, వాళ్ళ పైన నిర్ధారితమైనటువంటి ఆధారాలు మనకు ఇంకా లభించలేదు. We are also verifying టెక్నికల్గా కూడా చూస్తున్నాం. ఎందుకంటే టవర్ డేటా కావచ్చు, సిడిఆర్ డేటా కావచ్చు, వాటిని అన్ని కూడా ఖచ్చితంగా వెరిఫై చేస్తాం. ఒకవేళ ఖచ్చితంగా ఇన్వాల్వ్మెంట్ ఉంటే definitely we will go further, దాంట్లో ఎలాంటిది ఏం లేదు. బట్ వీళ్ళు ఎఫ్ఐఆర్లో కనపరిచిన దాంట్లో కనపరిచినది కూడా మా- వాళ్ళకు ఉన్నటువంటి అంశాలు ఏంటంటే, గతంలో వాళ్ళ వైకుంఠ శ్రీరాములు చనిపోయినప్పుడు మమ్మల్ని ముద్దాయిలుగా కనపరిచారు. ఆ క- అది అది మనిషిలో పెట్టుకొని వాళ్ళు చేయించి ఉండొచ్చు వాళ్ళ అనుచరుల ద్వారా అనేటువంటిది వాళ్ళ ఎఫ్ఐఆర్లో కనిపించిన అంశాలు. సో ప్ర- మనకు ఇప్పుడు ప్రస్తుతానికి లభించిన ఆధారాలు వాళ్ళు వీళ్ళు చేశారు ఖచ్చితంగా అనేటువంటిది టెక్నికల్ డేటా కూడా మనకి టెక్నికల్గా కావచ్చు, ఈవెన్ సీసీటీవీ ఫుటేజ్ కూడా మనకు ఆల్రెడీ అవైలబుల్గా ఉంది, కలెక్ట్ చేస్తున్నాం. అంటే ట్రాక్ ఆఫీస్ నుంచి ఆ, లక్ష్మణ వెహికల్ రావడం, దాని వెనకాల ఇదో కారు ఇట్లా పాసింగ్ అయ్యేటువంటి అంశాలన్నీ కూడా. సో ఖచ్చితంగా ఈ సాంకేతిక పరమైన ఆధారాలతో కూడా మనం చేస్తున్నాం. వాళ్ళు మీరు అన్నట్టుగా వాళ్ళ యొక్క ఆధారాలు ఏమైనా లభ్యమైతే ఖచ్చితంగా డెఫినెట్గా we will brought them into case డెఫినెట్గా.